Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేపు ఉదయం ఏడు గంటల నుండి మనకు ప్రతి ఇంటికి కానుకలు అయితే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కోరడం అయితే జరిగింది. అలాగే మనకు వీరికి మాత్రం ఏంటంటే కానుకలు అదనంగా ఇవ్వాలని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే ఏమేమి కానుకలు ఇస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మా సర్కిల్లో అయితే కానుకలు అయితే అందాయి. ఈ కానుకలు ఎలా ఉంటాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డుదారులు ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉందో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మనకు ఈ సెప్టెంబర్ నెలలో మనకేంటంటే రేషన్ పంపిణీ అయితే చేస్తారు. కాబట్టి ఈ రేషన్ పంపిణీలో మాత్రం ఏంటంటే మనకు ఒక ఐటమ్ని అయితే మనకు ఒక ఐటమ్ని అయితే మనకు పంపిణీ అయితే చేయబోతున్నారండి. అదేనండి, మనకు చక్కెర ప్యాకెట్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ చక్కెర ప్యాకెట్లు అనేవి మనకు ఆల్మోస్ట్ ఏంటంటే కొన్ని రోజుల వరకు అయితే కొన్ని నెలల నుండి మనకి ఏంటంటే హోల్డింగ్లో అయితే పెట్టారు. సో ఇప్పుడు ఈ చక్కెర ప్యాకెట్లు అనేవి పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే పౌర సరఫరాల శాఖకు ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీని కారణంగా ఏంటంటే మనకు ప్రతి రేషన్ కార్డుకు అయితే ఒక్కొక్క చక్కెర ప్యాకెట్ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే మనకు రీసెంట్గా కురిసినటువంటి వర్షాలు ఎక్కడైతే ఎఫెక్టెడ్ అయితే అయి ఉంటాయో ప్రాంతాలు, ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే మనకు విజయవాడ కానివ్వచ్చు, విశాఖపట్నం కానివ్వచ్చు, అలాగే మనకు రీసెంట్గా ఏంటంటే మనకు ఈ శ్రీకాకుళం జిల్లాలో కానివ్వచ్చు, అలాగే పల్నాడు జిల్లాలో కానివ్వచ్చు, ఎన్టీఆర్ జిల్లాలో, అలాగే నెక్స్ట్ వచ్చేసి మన కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో ఏంటంటే మనకు రీసెంట్గా కురిసినటువంటి వర్షాలకు సో చాలామంది ఇళ్ళల్లో నీళ్లు రావడము, సో చాలామంది ఇళ్ళు కూలిపోవడము, సో ఆస్తి నష్టం ఎవరికైతే ఎక్కువ జరిగిందో అలాంటి వాళ్లకు, అలాగే మనకేంటంటే ప్రాణ నష్టం జరిగిన వాళ్లకు అదనంగా వారికి డబ్బులు అయితే చెల్లించాలని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే మనకు ఎవరి ఇళ్లల్లో ఇల్లు నీళ్ళు అయితే వచ్చి సో ఇబ్బందులు పడుతున్నారో ఈ వర్షాలకు సంబంధించి అలాంటి వాళ్ళకు ఏంటంటే ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు కేజీ పప్పు అయితే ఇస్తారు, రెండు కేజీల బంగాళాదుంపలు ఇవ్వాలని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది మనకు అన్ని అనగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా కాదండి, మనకు ఎక్కడైతే ఎఫెక్ట్ అయి ఉంటాయో ఆ జిల్లాలకు మాత్రమే వరద ప్రభావిత ప్రాంతాల్లో మనకు రేపటి నుండి నిత్యావసర సరుకులు సరుకులు పంపిణీ చేస్తున్నట్లుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఒక్కో ఇంటికి ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటుగా లీటర్ పామాయిలు, అలాగే కిలో పప్పు, అలాగే కిలో చక్కెర, రెండు కేజీల బంగాళదుంపలు, అలాగే రెండు కేజీలు ఉల్లిపాయలు ఇస్తామని చెప్పారు. సో వరద ప్రాంతాల్లో ట్రాక్టర్ ద్వారా తాగునీటి సరఫరా చేస్తామని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. రేపు కూడా పాలు, నీళ్లు, ఆహారం అందజేస్తున్నట్లు, సాయంత్రానికి విద్యుత్ సరఫరా అయితే పునరుద్ధరిస్తారని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు ఎఫెక్ట్ అయిన ప్రాంతాల్లో మాత్రమే ఈ సరుకులు అయితే అందుతాయి. సో మిగిలిన ప్రాంతాల్లో ఏంటంటే మనకు చక్కెర ప్యాకెట్ అయితే ఇస్తారు. అలాగే మనకి ఏంటంటే మరికొన్ని ఐటమ్స్ కూడా అయితే ఎక్స్ట్రాగా యాడ్ చేసి ఇస్తున్నారండి. సో ఏమేమి ఇస్తారేంటి మనకు మీ యొక్క రేషన్ వెహికల్ వచ్చిన తర్వాత సో దాన్ని బట్టి మీకు తెలుస్తుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.